సత్తెనపల్లి నియోజకవర్గంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణతో కలిసి పనిచేసేందుకు కోడెల శివరాం సిద్దమయ్యారు. ఈ మేరకు పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు జీవి ఆంజనేయులు వారి మధ్య సయోధ్యను కుదిర్చారు. గుంటూరులో కన్నా, శివరాం, జీవి సమావేశం అయ్యారు. గత కొంతకాలంగా కోడెల శివరాం అసంతృప్తిగా ఉండి పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. టీడీపీ అధిష్టానం శివరాంకు సముచిత గుర్తింపు తప్పక ఇస్తుందని ఈ సందర్భంగా జీవి ఆంజనేయులు తెలిపారు.
జంక్షన్ మీటింగ్ అంటే ఇప్పుడు ప్రజాగళం జరుగుతుంది కదండి, జంక్షన్ మీటింగ్ రోడ్ షో.
కింద ఎమ్మెల్యే మనం లైట్ తీసుకోండి సార్. టిఫిన్ చేసేవా?
మనకి రెండు పడినట్టు చూసేవాళ్ళు.
గుంటూరులోని మా ఇంటి వద్ద కన్నా లక్ష్మీనారాయణ గారిని, డాక్టర్ కోడెల శివరాం గారిని కలిపి కూర్చోబెట్టి మాట్లాడటం జరిగింది. ఎమ్మెల్సీ సత్యనారాయణరాజు గారు, అలాగే ఎమ్మెల్సీ చిరంజీవులు గారు అందరం కలిసి సమన్వయం చేసుకున్నాం, మాట్లాడుకున్నాం, వ్యూహం చేసుకున్నాం. రానున్న ఎన్నికల్లో ఏ విధంగా పనిచేయాలి, జిల్లాలో అన్ని సీట్లు ఏ విధంగా గెల్ గెలవాలో కూడా ఈరోజు జోనల్ ఇన్ఛార్జి మన ఎమ్మెల్సీ చిరంజీవులు గారు ఉన్నారు కాబట్టి వారితో కూడా సమీక్ష చేయడం జరిగింది. అలాగే ఇప్పటి నుండి పార్టీ కార్యక్రమాల్లో డాక్టర్ కోడెల శివరాము కన్నా గారితో కలిసి వర్క్ చేస్తారు. అలాగే ఇద్దరు కూడా సమన్వయం చేసుకుంటారు. పార్టీ గెలిపే ధ్యేయంగా అందరూ అందరూ కూడా పనిచేస్తారని చెప్పేసి నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాను.